ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. మీనరాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో భావోద్వేగాలు సున్నితంగా ఉన్నా అదృష్టం మెరుగ్గా అనుకూలిస్తుంది. ఇరవై రెండున మీ ఆలోచనలు స్పష్టతను పొందుతూ ఒక చిన్న మంచి వార్త అవకాశం ఉంటుంది. ఇరవై మూడున ఆర్థికంగా చిన్న లాభం లేదా మీరు ఎదురుచూసిన పని ముందుకి సాఫీగా కదులుతుంది. ఇరవై నాలుగున కుటుంబం, సంబంధాలు హాయిగా ఉండి ప్రేమ వ్యవహారాల్లో నమ్మకం పెరుగుతుంది. ఇరవై ఐదున మీ క్రియేటివిటీ పెరిగి కొత్త ప్రారంభాలపై ధైర్యంగా అడుగువేయడానికి అనువైన రోజు. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీనరాశివారికి మానసిక ప్రశాంతత, మంచి అవకాశాలు, చిన్న విజయాలు కలిసి వచ్చే శుభకాలంగా కనిపిస్తాయి. మీనరాశివారికి ఈ నాలుగు రోజులు అంతర్గత శక్తి, ఇంట్యూషనల్ క్లారిటీ మరియు ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. ఇరవై రెండున మీ మాటలకు ఆమోదం లభించి మీరు చెప్పిన విషయాలను ఇతరులు గౌరవంగా స్వీకరిస్తారు. ఇరవై మూడున మీకు తెలియని ఒక అవకాశం మీ ముందుకొచ్చి కొత్త మార్గం చూపవచ్చు. ఇరవై నాలుగున దూరంలో ఉన్న వ్యక్తులతో సాన్నిహిత్యం పెరిగి ప్రేమ, మైత్రి భావాలు బలపడతాయి. ఇరవై ఐదున మీ ప్రయత్నాలకు వెంటనే ఫలితాల రూపంలో చిన్న అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజుల్లో మీ సున్నితమైన మనస్సు శక్తివంతంగా మారి మీ నిర్ణయాలు సరైన దిశలో నడుస్తాయి. ముఖ్యంగా
ఆర్థికపరంగా అజాగ్రత్తలు తగ్గితే మంచి లాభాలు, వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు పనుల్లో నిరంతర పురోగతి మీకు స్పష్టంగా అనుభవం అవుతుంది. మీనరాశి వారికి ఈ నాలుగు రోజులు మనసు, ప్రేరణ, అదృష్టం, శుభ సమయం అన్నీ కలిసి నడిచే కాలంలా కనిపిస్తోంది. ఇరవై రెండున మీలో దాచుకున్న సృజనాత్మకత వెలుగులోకి వచ్చి ఇతరులు కూడా మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉంది. ఇరవై మూడున మీరు అనుకున్న పనులు నిలకడగా ముందుకు సాగి ఇదే సరైన దారి అన్న నమ్మకం పెరుగుతుంది. ఇరవై నాలుగున మీ కుటుంబంలో ఒక సానుకూల వాతావరణం ఏర్పడి పాత అపార్థాలు తొలగి హాయిగా గడుస్తుంది. ఇరవై ఐదున ఒక ముఖ్యమైన వ్యక్తి మాటలు లేదా ఒక కొత్త పరిచయం మీ జీవితంలో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీ మనసులోని గందరగోళం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. చిన్న ప్రయాణాలు లేదా చిన్న పెట్టుబడులు కూడా మీకు శుభ ఫలితాన్నే ఇస్తాయి. ఆధ్యాత్మిక భావాలు పెరిగి మీరు మీలోని శాంతిని మరింతగా అనుభవిస్తారు. మొత్తంగా ఈ రోజులు మీ జీవితంలో ముందడుగు, సానుకూలత, అదృష్టం కలిసి రావడానికి అత్యంత అనుకూలమైన సమయంగా నిలుస్తాయి. మీనరాశివారికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు రోజులు మరింత అంతర్దృష్టిని, మానసిక బలం, శుభసూచనలు అందించేలా ఉంటాయి. ఇరవై రెండున మీరు తీసుకునే చిన్న నిర్ణయమే పెద్ద మార్పుకు దారితీయచ్చు. ప్రత్యేకంగా పనులు మరియు చదువుల్లో మీ దారి సులభమవుతుంది. ఇరవై మూడున గతంలో వాయిదా పడిన విషయాలు మళ్లీ చలనం చెంది మీ పక్షాన మలుపు తిరిగే అవకాశం ఉంటుంది.
ఇరవై నాలుగున మీ భావోద్వేగాలు స్థిరంగా మారి మీరు చెప్పే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది. ప్రేమ జీవితంలో మీ ఆప్యాయత మరింతగా కనిపించి సంబంధాలు మరింత బలపడతాయి. ఇరవై ఐదున అదృష్టం మీ దారిలో నిలబడి కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు మీ ముందుకు వచ్చి మీలోని ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీలోని దయ, కరుణాభావం ఇతరులను ఆకర్షిస్తోంది. ఫలితంగా మీరు కోరుకున్న పనులకు ఇతరుల నుండి సహాయం సులభంగా లభిస్తుంది. ఆర్థికంగా జాగ్రత్తగా ముందడుగు వేసినా లాభాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆరోగ్యంగా శాంతి, మానసికంగా స్పష్టత, భావోద్వేగంగా నిలకడ ఇవి మీ నాలుగు రోజుల ప్రధాన శుభ ఫలితాలు. మీనరాశివారికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు తేదీలలో శుభకార్యాలు, సానుకూలత మరియు మీ మనసులో పెరుగుతున్న ఆశావాదం ప్రత్యేకంగా గుర్తించదగ్గవి. ఇరవై రెండున మీరు మొదలుపెట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా చివరికి మీ పట్టుదల వల్ల అవి గెలుపుకే దారితీస్తాయి. ఇరవై మూడున మీలోని ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుంది. మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, ఇచ్చే సూచనలు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటాయి. ఇరవై నాలుగున మీరు భావోద్వేగంగా మరింత హాయిగా ఉండి మీకు ప్రియమైన వారితో గడిపే సమయం హృదయానికి ప్రశాంతతను ఇస్తుంది. ఇరవై ఐదున అదృష్టం మీ దారిలో నిలబడి కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు మీ ముందుకు వచ్చి మీలోని ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీలోని దయా, కరుణాభావం ఇతరులను ఆకర్షిస్తోంది. ఫలితంగా మీరు కోరుకున్న పనులకు ఇతరుల నుండి సహాయం సులభంగా లభిస్తుంది. ఆర్థికంగా జాగ్రత్తగా ముందడుగు వేసినా లాభాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆరోగ్యంగా శాంతి, మానసికంగా స్పష్టత, భావోద్వేగంగా నిలకడ ఇవి మీ నాలుగు రోజుల ప్రధాన శుభ ఫలితాలు. ఈ నాలుగు రోజుల్లో మీ అంతర్యామి బలంగా పనిచేస్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు సహజంగానే అర్థమవుతుంది. మీరు కలలు కనేదాన్ని నిజం చేసే దిశగా మీ అడుగులు సరిగ్గా పడతాయి. ఆర్థికంగా స్థిరత్వం రావడం, అవసరమైన చోట చిన్న లాభాలు రావడం, మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు మీ చుట్టూ చేరడం ఆలివి మీ అదృష్టాన్ని మరింత
బలపరుస్తాయి. ఏ పని చేసినా మీరు చూపే సున్నితత్వం, ప్రేమ, నమ్మకం, శాంతి ఇవే మీ విజయంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మొత్తం మీద ఈ రోజులు మీనరాశివారికి ఆశాజనకంగా, ప్రగతివంతంగా, మనసుకు శాంతినిచ్చే శుభకాలం. మీనరాశివారికి ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు మీ అంతర్గత శక్తిని మాత్రమే కాకుండా మీ జీవితంలో ఒక కొత్త ప్రశాంత మార్గాన్ని తెరవబోతున్న రోజులుగా కనిపిస్తున్నాయి. ఇరవై రెండున మీరు చేసే ప్రయత్నాల్లో ఒక దాగి ఉన్న శుభఫలితం బయటపడుతుంది. చిన్న విజయమైనా మీకు పెద్ద ప్రేరణగా మారుతుంది. ఇరవై మూడున మీ వ్యక్తిత్వంలో ఉన్న సానుకూలత ఇతరులను ఆకర్షించి మీరు చెప్పే మాటలకు అనూహ్యంగా ప్రాముఖ్యత పెరుగుతుంది. మీకు కావలసిన సహాయం, ప్రోత్సాహం మరింత సులభంగా లభిస్తుంది. ఇరవై నాలుగున మీలోని భావోద్వేగాలు సమతుల్యం చెంది మీరు ఎంతో కాలంగా ఆశించిన ఒక ప్రశాంతత మీ మనసులో చోటు చేసుకుంటుంది. కుటుంబంలో చిన్నపాటి శుభవార్త, మంచి అనుభవం లేదా సంతోషాన్నిచ్చే సంఘటన జరిగే సూచనలు కూడా ఉన్నాయి.
ఇరవై ఐదునైతే మీ అదృష్టం ఒక మెట్టు ఇంకాస్త ఎక్కినట్లే ఉంటుంది. మీరు ఎప్పటినుంచో ఆలోచిస్తున్న ఒక అభిలాషకి దారి కనిపించవచ్చు. ఒక వ్యక్తి మీకు అద్భుతమైన సూచన ఇవ్వవచ్చు, లేదా మీ ప్రతిభను గుర్తించే అవకాశం మీ ముందుకొస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీ మానసిక బలం పెరిగి మీరు చేసే ప్రతి నిర్ణయం ఒక స్పష్టమైన దిశలో నడుస్తుంది. మీ సమయానికి అనుకూలంగా ఆలోచనలు స్థిరపడతాయి. అవసరమైన సమయంలో మీకు తగిన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆర్థికంగా కూడా సానుకూలత కనిపిస్తుంది. అవసరమైన చోట ఖర్చు చేసినా తిరిగి లాభం వచ్చే అవకాశం ఉంది. మీరు చేసే మంచి పనులు, మీరు చూపే సహాయం, మీ నమ్మకమైన స్వభావం ఇవి మీ చుట్టూ ఉన్నవారికి కూడా శాంతి, సానుకూలతను పంచుతాయి. మొత్తంగా ఈ తేదీలు మీనరాశివారికి ఎదుగుదల, ఆత్మవిశ్వాసం, కొత్త ప్రారంభాలు, ప్రశాంతత మరియు అప్రత్యక్షంగా వచ్చే శుభావకాశాలతో నిండిన సమయం. మీనరాశివారికి ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు మొత్తం ఒక మెల్లిగా ఎదిగే అదృష్ట ప్రవాహంలా సాగుతాయి. ప్రతిరోజు మీలోని శక్తిని, శుభకార్యాలను మరింతగా ముందుకు నెట్టే విధంగా ఉంటుంది. ఇరవై రెండున మీ మనసుకి కొత్త దిశ లభిస్తుంది. పనుల పట్ల ఉన్న సందేహాలు తగ్గి ఇది చేస్తే ఫలితం వస్తుంది అన్న స్పష్టత కలుగుతుంది. ఇరవై మూడున మీరు కలిసే వ్యక్తుల్లో ఒకరు మీకు కొత్త ఆలోచన, కొత్త మార్గం లేదా ఒక చిన్న సూచన రూపంలో శుభప్రేరణ ఇస్తారు. ఇరవై నాలుగున మీ వ్యక్తిత్వంలోని శాంతి, ప్రేమ, దయ ఇతరులను ప్రభావితం చేసి ఫలితంగా సంబంధాలు మరింత హాయిగా మారుతాయి. మాటల్లో మధురం, మనసులో ప్రశాంతం, ఇంట్లో శాంతి ఇవి అన్నీ మీకు బలమిస్తాయి. ఇరవై ఐదునైతే మీ అదృష్టం ఒక మెట్టు ఇంకాస్త ఎక్కినట్లే ఉంటుంది. మీరు ఎప్పటినుంచో ఆలోచిస్తున్న ఒక అభిలాషకి దారి కనిపించవచ్చు. ఒక వ్యక్తి మీకు అద్భుతమైన సూచన ఇవ్వవచ్చు, లేదా మీ ప్రతిభను గుర్తించే అవకాశం మీ ముందుకొస్తుంది. ఈ రోజుల్లో మీకు లభించే శుభఫలితాల్లో ప్రధానమైనది మీ భావోద్వేగ స్థిరత్వం. సాధారణంగా మీనరాశివారు
సున్నితమైన హృదయంతో ఉంటారు. కానీ ఈ తేదీల్లో ఆ సున్నితత్వానికే శక్తి, ధైర్యం జతవుతుంది. మీ చిన్న పనులే పెద్ద ఫలితాలకు మార్గం చూపుతాయి. అధ్యయనం, పని, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా మీరు చూపే సిన్సియారిటీకి మంచి ఫలితం వస్తుంది. ఆర్థికంగా చిన్న లాభాలు వరుసగా వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా అనుకోకుండా వచ్చే ఒక ఛాన్స్ మీ ఆర్థిక స్థితిపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీ అంతరంగంలో ఒక లోతైన శాంతి పెరుగుతుంది. అది మీ మాటల్లో, నిర్ణయాల్లో ప్రతిబింబిస్తుంది. మీరు చెప్పే ప్రతి మాటను ఇతరులు మరింత శ్రద్ధగా వింటారు. మీ క్రియేటివ్ ఆలోచనలు ఈ రోజుల్లో ప్రత్యేకంగా పనిచేస్తాయి. కళలు, రాయడం, ఆలోచించడం, ప్లానింగ్ ఆల్ ఇవి ఈ రోజుల్లో శుభఫలితాలు ఇస్తాయి. మొత్తంగా ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు మీ జీవితానికి ఒక సున్నితమైన కానీ బలమైన ముందడుగు రోజులు. అదృష్టం, ప్రశాంతత, ప్రేమ, అవకాశాలు మరియు మీలోని నమ్మకాన్ని పెంచే శుభకాలం. మీన రాశివారికి ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు ఒక రాశిలో అరుదుగా కలిసే శాంతి, అదృష్టం, అంతర్లీన శక్తి, మానసిక స్పష్టత, సంబంధాల్లో హాయితనం ఆల్ని ఒక్కటిగా అందిస్తాయి. ఈ రోజుల్లో మీ జీవితంలో మెల్లగా ఒక శుభప్రవాహం పెరుగుతూ మీరు ఉద్దేశించిన దారివైపు విశ్వం తొలగింపులు లేకుండా నడిపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇరవై రెండున మీ అంతర్లోకంలో వచ్చే చిన్న చిన్న ఆలోచనలు ఆశ్చర్యకరంగా సరైనవే అవుతాయి. ఏ పని మొదలుపెట్టినా అది అడ్డంకులు లేకుండా నెమ్మదిగా ముందుకు సాగుతుంది. ఇరవై మూడున మీకు గతంలో దూరంగా అనిపించిన లక్ష్యాలు మళ్లీ మీకు చేరువవుతాయి. మీ ప్రయత్నాలకు స్పందన లభిస్తుంది. ఒక వ్యక్తి మీపై నమ్మకం పెట్టుకోవడం ద్వారా మంచి మార్గం తెరుచుకోవచ్చు. ఇరవై నాలుగున మీరు ఏమి మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా శాంతి, ఆప్యాయత, నమ్మకం సహజంగానే ప్రతిఫలిస్తుంది. కుటుంబం, ప్రేమ, స్నేహం అన్నింటిలోనూ చిన్నపాటి ఆనందాలు వచ్చి రోజును ప్రకాశవంతంగా మారుస్తాయి. ఈ రోజున మీరు చేసే ఒక నిర్ణయం భవిష్యత్తుకు మంచి పునాది వేస్తుంది. ఇరవై ఐదున మీ అదృష్టం ఒక స్థాయికి చేరుకొని మీరు ఊహించని చోటే అవకాశాన్ని చూపించే రోజు. చిన్న ప్రయాణం, కొత్త పరిచయం, ఒక మంచి సమాచారం లేక చాలా కాలంగా మీ మనసులో ఉన్న కోరికకు మొదటి అడుగు, ఇవన్నీ ఎదురయ్యే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ నాలుగు రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం మెల్లగా కానీ గట్టి పునరుద్ధరణ పొందుతుంది. భావోద్వేగపరంగా మీరు స్థిరంగా మారడం వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మరింత బలవంతమై మీకు సరైన దారినే చూపుతుంది. ఆర్థికపరంగా పెద్దగా ఖర్చులు వచ్చినా వాటివి సమతుల్యం చేసే శుభఫలితాలు కూడా వస్తాయి. మీలోని క్రియేటివ్ ఆలోచనలు, స్వభావంలోని నమ్మకం, ఇతరుల పట్ల మీ ఆప్యాయత, ఇవన్నీ మీకు అదృష్టాన్ని ఆకర్షించే ప్రధాన కారణాలవుతాయి. మొత్తంగా ఇరవై రెండు ఇరవై ఐదు తేదీలు మీనరాశివారికి ఒక స్వచ్ఛమైన, సానుకూలమైన, శాంతిమయమైన, అదృష్టంతో నిండిన ప్రయాణంలా సాగుతాయి. మీరు చేసే ప్రతి మంచి ఆలోచనకు విశ్వం సహకరిస్తున్నట్లుగా అనిపించే అరుదైన శుభకాలం.